షాబాద్ మండల కేంద్రంలోని పిఆర్ఆర్ క్రికెట్ గ్రౌండ్లో అభిరామ్ రెడ్డి ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం ఏఎంఆర్ ట్రస్ట్ మూడవ క్రికెట్ టోర్నమెంట్ను రాష్ట్ర క్రీడా యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరితో చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయం చైర్మన్ మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. మంత్రి ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడా స్పోర్ట్స్ మంత్రిగా అప్పజెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజులలో యువతకు క్రీడలపై ప్రోత్సహించి క్రీడలో గెలుపొందిన యువకులను రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తానని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Congress Party ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
వారే. Good batting. అన్న ఒకసారి పరిచయం చేసుకోండి.
పరిచయం చేసుకోవాలి. మళ్ళీ ఫోటోలు మళ్ళీ ఇదే ఫోటో లాస్ట్ ఫోటో.
ఎవరు క్యాచ్ పడితే అలా.
చలో మీరు ఎక్కిపోయి ఫాస్ట్ బౌలింగ్ చేయండి. చలో ఏ ఒక ఓవర్ ఫాస్ట్ బౌలింగ్ చేయండి. మీరు బౌలింగ్ మంచిగా చేసి జిమ్నాస్టిక్స్ తయారు చేస్తారు. ఆ తయారు చేసిన తర్వాత వాళ్ళు ఆ ప్రొఫెషన్ లో అన్ని డిగ్రీస్ ఇస్తారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దగ్గర కూడా స్పోర్ట్స్ మినిస్టర్ గా నాకు ఇచ్చిన ఈ శుభ సందర్భాన ఎంత అదృష్టవంతులో మనం. ఈ రాష్ట్రంలో క్రీడా నైపుణ్యాన్ని బయటికి తీయాలనే ఉద్దేశంతో మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా లేని విధంగా మన రాష్ట్రంలో మొన్నకు మొన్న మేము ఎప్పుడైతే మినిస్టర్స్ అందరం కూర్చొని మీటింగ్ చేసుకున్న తర్వాత కేబినెట్ మీటింగ్ లో స్పోర్ట్స్ పాలసీ తీసుకురావడం జరిగింది. స్పోర్ట్స్ పాలసీ ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈ రాష్ట్రం నుంచి ఎవరైనా ఒలింపిక్స్ లో కూడా గోల్డ్ మెడల్ సాధిస్తే వాళ్ళకి పారితోషికంగా కొన్ని వేల కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వాలనే ఒక ఆలోచన, గ్రామ స్థాయికి నుంచి క్రీడాకారులు బయటికి తీయాలనే ఆలోచన, గ్రామ స్థాయి ఒక్కటే కాకుండా స్కూల్లో కూడా మళ్ళొక్కసారి సీఎం కప్ అని ఏర్పాటు చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ స్పోర్ట్స్ ఆడిపించి వాళ్ళని ఆ స్కూల్ కెంచి గ్రామానికి, గ్రామానికి మండలానికి, మండలానికి నా నియోజకవర్గానికి, ఆ నుంచి జిల్లాకు, జిల్లాకి రాష్ట్రానికి, రాష్ట్రానికి దేశానికి. ఈసారి ఎంతో మంది క్రీడాకారులు బయటకు వచ్చారు. కాబట్టి నేను మీ అందరితో కోరుతా ఉన్నా, ఇక్కడ రాని క్రీడాకారులను కూడా మీ మండలంలో, మీ షాబాద్లో కానీ లేకపోతే చేవెళ్ల నియోజకవర్గంలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు వెతికి బయటికి తీయండి. మిగతా కార్యక్రమాలు కూడా మేము చూస్తాం. ప్రతి స్కూల్లో కూడా ఒక స్పోర్ట్స్ టీచర్ ఉండే విధంగా, ఒక పీఈటీ ఉండే విధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి వీరందరం కూడా, మనమందరం కూడా, మీరందరూ కూడా, మనమందరం కూడా ఇలాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకి స్వాగతం పిలవలసిందిగా, మరి ఈ స్పోర్ట్స్ పాలసీ తీసుకున్నందుకు ఆయనకు చప్పట్లు కొట్టి మనం కృతజ్ఞతాభావం తెలవలసిందిగా మీ అందరితో కోరుకుంటూ, అదే మాదిరిగా మరి ఒక తండ్రి తన కొడుకు క్వాలిటీస్ గురించి చెప్తా ఉంటే ఒక వేదిక మీద, ఇగో నా కొడుకు ఈ విధంగా ఆలోచన చేసిండు, పరీక్ష రాసే టైంలో రాత్రి.